All India Motor Transport Congress South Zone ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన వైవి ఈశ్వరరావు ఆ పదవికి నిజమైన అర్హుడని All India Motor Transport Congress ప్రధాన కార్యదర్శి జిఆర్ షణ్ముగప్ప తెలిపారు. లారీ యజమానులు, కార్మికుల సమస్యల పరిష్కారానికి తొలి నుండి పోరాటం చేశారని గుర్తు చేశారు. ఈశ్వరరావుకు దక్కింది పదవి కాదని బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. All India Motor Transport Congress South Zone ఉపాధ్యక్షుడిగా వైవి ఈశ్వరరావు ఎన్నికల సందర్భంగా ది కృష్ణ డిస్ట్రిక్ట్ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అభినందన సత్కార కార్యక్రమం నిర్వహించారు. బెంజ్ సర్కిల్లోని అసోసియేషన్ కార్యాలయంలో మోటార్ ట్రాన్స్పోర్ట్ రంగానికి చెందిన ప్రముఖులు హాజరై ఈశ్వరరావు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా All India Motor Transport Congress ప్రధాన కార్యదర్శి జిఆర్ షణ్ముగప్ప మాట్లాడారు. తెలుగువారిలో ఆల్ ఇండియా చైర్మన్ పట్టాభి సీతారామయ్య బాధ్యతలు చేశారని, ఆ తర్వాత కార్యదర్శులుగా చేశారు తప్ప అధ్యక్షులుగా చేయలేదని తెలిపారు. భవిష్యత్తులో జరిగే అవకాశం రావాలని అన్నారు. YV Eswararao All India Motor Transport Congress South Zone ఉపాధ్యక్షుడిగా అభినందనీయమని, ఈశ్వరరావు మోటార్ రంగ రంగ కార్మికుల సమస్యల పట్ల పోరాటం చేశారని గుర్తు చేశారు. పదవి ఆయనకు బాధ్యత అని ఆయన వ్యాఖ్యానించారు. అనంతరం ఈశ్వరరావు మాట్లాడుతూ All India Motor Transport Congress South Zone ఉపాధ్యక్షుడిగా తనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఆనందంగా ఉందని వెల్లడించారు. ప్రస్తుతం మోటార్ రంగం దయనీయ స్థితిలో ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రంగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. లారీ యజమానులు, కార్మికుల సమస్యల పరిష్కారానికి ఆల్ ఇండియా నాయకులతో కలిసి పనిచేస్తామన్నారు.
నైన్టీన్ థర్టీ సిక్స్లో All India Motor Transport Congress లాహోర్లో start అయింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో పట్టాభి సీతారామయ్య నేషనల్ ప్రెసిడెంట్ అయ్యారు. అది అయిపోయినాక చాలా అవకాశం ఆంధ్రప్రదేశ్కు దొరకలేదు. మళ్ళీ కేశవరావు గారు, మళ్ళీ గోపాలనాయుడు గారు అయిపోయినాక ఇరవై రెండు ఏడాది ఆగి ఇప్పుడు ఈ అవకాశం ఇక్కడికి వచ్చింది. నేను అనుకుంటా నెక్స్ట్ యాభై ఏళ్ళుగా ఇంకా ప్రెసిడెంట్షిప్ ఆంధ్రప్రదేశ్కి రాలేదు. అందుకోసం ఆ ప్రెసిడెంట్షిప్ కూడా మేము నెక్స్ట్ ఇక్కడ రావాలని నేను కోరుకుంటాను. National body All India Motor Transport Congress entire కంట్రీలో డిస్టిక్ అండ్ తాలూక్ అసోసియేషన్స్ అన్ని బలమైన ఒక సంఘం అంటే All India Motor Transport Congress. దానికి ఈశ్వరరావు గారు ఇవాళ వైస్ ప్రెసిడెంట్ అయ్యారు. ఎంటైర్ సౌత్ జోన్ నుంచి ఆయన్ని వైస్ జోన్ ప్రెసిడెంట్ అనానిమస్గా చేసాము. అది మాకు చాలా పెద్ద సంతోషం.
Andhra Pradesh lorry owners association general secretary. నేను గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఈ రవాణా రంగానికి సర్వీస్ యాక్టివిటీస్లో ఉన్నా. నేను మాది స్వస్థలం విజయవాడే, కృష్ణా జిల్లా వాసిని. కృష్ణా జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్కి కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షునిగా ఎన్నో పదవులు నిర్వహించాను. రెండు వేల ఐదులో రిటైర్ అయిన తర్వాత రెండు వేల ఆరులో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్కి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మరి నాటి నుంచి నేటి వరకు ప్రతి ఎలక్షన్లో కూడా యునానిమస్గా నెగ్గుతూ వచ్చి ఈ సేవ చేసే భాగ్యం నాకు కలిగింది. ఈ సుదీర్ఘమైనప్పుడు మా షణ్ముగప్ప గారు చెప్ చెప్పినట్టు ఆయన ఆల్ ఇండియా మోటార్ ట్రాన్స్పోర్ట్ కాంగ్రెస్కి ప్రస్తుతం చైర్మన్గా ఉన్నారు. ఆయన All India Motor Transport Congress ప్రెసిడెంట్గా కూడా చేశారు. ఆయన ప్రెసిడెంట్గా చేసినప్పుడే ఈ నేషనల్ పర్మిట్ విధానాన్ని ఇంతకుముందు మూడు సంవత్సర మూడు స్టేట్లకు ఉండేది ఎంటైర్ ఇండియాకి మొత్తం అదే ఒక ఫీజుతో ఎంటైర్ ఇండియా తిరిగేటట్లుగా తీసుకురావడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. మరి అట్లాగే ఈ సుదీర్ఘమైన టైం తర్వాత వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని చూసి మరి మమ్మల్ని ఇక్కడ సౌత్ జోన్ తరఫున యునానిమస్గా ఎన్నిక చేయడానికి ఆయన మా షణ్ముగప్ప గారి కృషి ఎంతో ఉంది. ఈ సందర్భంగా ఆయనకి మా సంఘం తరఫున, మా అసోసియేషన్ తరఫున, మా రాష్ట్ర లారీ యజమానుల తరఫున కూడా మేము వాళ్ళకి ధన్యవాదాలు చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. ఇంకా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ప్రస్తుతం రవాణా రంగం చాలా సంక్షోభంలో ఉంది, అటు దేశవ్యాప్తంగా కానీ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ. అది ఒక్కొక్కటి ఒక్కో సమస్య ఎక్కడ ఎక్కడ ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి మేము ఆల్ ఇండియా నాయకులతోనూ అట్లాగే రాష్ట్ర నాయకులతో అందరితో కలిసి మేము కృషి చేసి మా సంఘ సభ్యులకి వీలైనంత వరకు మేము సేవ చేయడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను.
Okay sir, thank you.